నమస్తే, welcome to TV4 huzurabad. ఎస్సైగా బాధ్యతలు స్వీకరించిన రంగాపూర్ యువకుడు, ఊరంతా సంబరాలు, ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు, స్నేహితులు. హుజురాబాద్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన వేముల లక్ష్మణ్ ఎస్ఐగా హైదరాబాద్లోని తెలంగాణ పోలీస్ ట్రైనింగ్ అకాడమీలో ట్రైనింగ్ పూర్తి చేశారు. తమ ఊరు యువకుడు ఎస్ఐగా సెలెక్ట్ అయినందుకు గ్రామస్తులంతా సంబరాలు చేసుకున్నారు. పదవి బాధ్యతలు తీసుకున్న అనంతరం మొదటిసారిగా గురువారం రాంపూర్కు చేరుకున్న లక్ష్మణ్కు గ్రామస్తులతో పాటు స్నేహితులు కారులో ఊరేగిస్తూ ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలు వేస్తూ ఆయనపై వారికున్న ప్రేమానురాగాలు కురిపించారు. పేద కుటుంబంలో పుట్టిన లక్ష్మణ్ కష్టపడి చదివి గతంలో కరీంనగర్, సిరిసిల్లలో కానిస్టేబుల్గా విధులు నిర్వహించిన అనంతరం తిరిగి ఎస్ఐ కావాలనే కాంక్షతో, పట్టుదలతో చదివి ఎస్ఐగా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నందున తల్లి అరుణ, అన్నయ్యలు శ్రీకాంత్, రాము, బాబాయ్ ప్రసాద్, మామయ్య సత్తయ్య, మావ బుధరాపు కుమారస్వామితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఎస్ఐగా పదవి చేపట్టడంతో ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్.